హాయ్ అండి, నేను Jyothi. Welcome back to my channel Jo kitchen garden. ఇవాల్టి వీడియోలో మొక్కలు ఎండలకి త్వరగా ఎండిపోతుంటాయి కదండి. మనం ఎంత కేర్ తీసుకున్నా కూడా డల్గా అనిపిస్తుంటాయి కదా. సో సమ్మర్లో మనం మొక్కలకి ఎటువంటి కేర్ తీసుకోవాలనేది ఇవాల్టి వీడియో. మనం ఎలాగైతే సమ్మర్లో ఎక్కువ లిక్విడ్స్ తీసుకుంటుంటామో మొక్కలకు కూడా ఎక్కువగా లిక్విడ్సే ఇస్తుండాలండి. మార్చి మార్చి ఈ వీక్ ఒక లిక్విడ్ ఇస్తే నెక్స్ట్ వీక్కి ఇంకొక లిక్విడ్ అలాగా మార్చి ఇస్తుండాలి. ఇక్కడ నేను వాటరింగ్ చూసారా, ఆకులు కూడా వాటరింగ్ చేస్తున్నాను కదా, బాగా ఆకులన్నీ కూడా తడపాలండి. ఇక్కడ చూసారా, నేను బీరపాదు చుట్టూ కూడా పుదీనా వేస్తున్నాను కదా. ఇలా ఎప్పుడైతే టబ్ లోపల మనం మల్చింగ్ లాగా ఏదైనా చిన్న ప్లాంట్స్ కానీ లేదా గడ్డి కానీ ఎండుటాకులు కానీ ఇలాంటివి మల్చింగ్ చేస్తామో తేమ శాతం అనేది త్వరగా ఆవిరైపోకుండా ఉంటుంది. చూసారా, ఇక్కడ ఎండుటాకులతో మల్చింగ్ చేస్తున్నాను కదా. ఇవి చెట్టు నుంచి రాలిన ఆకుల్ని నేను కలెక్ట్ చేయకుండా ఇలాగే వదిలేసాను. సమ్మర్లో మనం ఇలాగ చిన్న చిన్న టిప్స్ పాటిస్తుంటే మొక్కలు త్వరగా స్ట్రెయిన్ అవ్వకుండా ఉంటాయి. అలాగే మనం వాటరింగ్ చేసేటప్పుడు కూడా రెగ్యులర్గా ఇస్తుండాలి. రెగ్యులర్గా అంటే ఇవాళ మార్నింగ్ వాటర్ చేస్తే రేపు మార్నింగ్ మళ్ళీ మనం వాటర్ చేసేలాగా ఉండాలి. లేదంటే మొక్కలు స్ట్రెయిన్ అయిపోతాయి. మనం మరీ ఎండలు ఎక్కువగా ఉన్నాయన్నప్పుడు మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల ఇచ్చుకోవాలి. చిన్న చిన్న మొక్కలకైతే మార్నింగ్ ఒకటే చేసుకొని ఈవినింగ్ చేయకపోయినా పర్లేదండి. పెద్ద మొక్కలైతే మనం గార్డెన్లో మిద్దె తోట పైన పెంచుతున్నప్పుడు వాటికి ఎక్కువ వాటర్ కావాల్సి ఉంటుంది కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ 2 సార్లు కూడా వాటరింగ్ చేసుకోవాలి. అలాగే సమ్మర్లో మనం ఎప్పుడన్నా ఏదైనా ఎమర్జెన్సీ వర్క్స్ పైన బయటికి వెళ్తుంటాం కదా, వాటర్ చేయకుంటే మొక్కలు చనిపోతుంటాయి, ఎండిపోతుంటాయి. సో కొన్ని మెథడ్స్ అయితే నేను చూపిస్తాను. ఇక్కడ నేను వాటర్ బాటిల్లో కాటన్ క్లాత్ని వేసానండి. మనం ఇట్లా కొంచెం సైడ్కి ఉంచుకోవాలి వాటర్ బాటిల్. ఇలా వదిలినప్పుడు ఇందులోంచి ఒక్కొక్క డ్రాప్ కూడా మనకి పడుతుంటాయండి కింద. పెద్ద వాటర్ can తీసుకుంటే ఎక్కువ రోజులు వెళ్తున్నప్పుడు పెద్ద వాటర్ can పెడితే సరిపోతుంది. ఇక్కడ చూసారా, నేను అక్కడక్కడ పాట్స్లో ఇలాగా వాటర్ కూడా పెడుతుంటాను. సో ఏంటంటే కింద మనకి తేమ శాతం అనేది మెయింటైన్ అవుతుంది, త్వరగా ఆవిరైపోకుండా. కుండీలో ఉన్న వానపాములు అవి కూడా ఈ కుండీ కిందికి వచ్చేస్తాయి. అవి హీట్కి తట్టుకోలేవు కదా. సో దీని కింద కొంచెం కూల్గా ఉంటుంది కాబట్టి వీటి కిందికి వచ్చేసి సర్వైవ్ అవుతుంటాయి. ఇలా వాటరే కాకుండా మనం చిన్న చిన్న పార్ట్స్ ఏమన్నా ఉన్నా కూడా ఇక్కడ పెట్టేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఉన్నాయి చూసారా వానపాములు. అలాగే ఈ వాటర్ బాటిల్స్కి నేను పిన్నీస్తో హోల్స్ చేశానండి. ఎందుకంటే చిన్న చిన్న నారు వేసుకునే మొక్కలు ఉంటాయి కదా, వాటికి హెవీగా వాటర్ అవసరం లేదు కదా. ఇలా వాటరింగ్ చేసుకుంటే కొంచెం వాటర్ సేవింగ్ కూడా అవుతుందని చెప్పి ఇట్లా మెయింటైన్ చేస్తున్నాను. ఇలా పెట్టినప్పుడు ఒకటేసారి పోసినప్పుడు ఏమవుతుందంటే త్వరగా ఎండకి ఒకేసారి ఆవిరైపోతుంటాయి వాటర్. ఇలా ఒక్కొక్క డ్రాప్ పడుతుంటే మొక్క తీసుకుంటుంటుంది కాబట్టి స్ట్రెస్ అవ్వకుండా ఉంటాయి మొక్కలు.
ఇంకొక మెథడ్ ఏంటంటే ఇలాంటి వాటర్ బాటిల్ మూతకి నేను హోల్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ వాటర్ బాటిల్ నిండా కూడా వాటర్ ఫిల్ చేసేసి దీనికి మూత పెట్టేసి మనం ఏ కుండీలో కావాలంటే ఆ కుండీలో కొద్దిగా మట్టి తవ్వి దీన్ని నిలబెట్టేసుకోవాలి ఇలాగా. ఇక్కడ నేను బీరపాదు అల్లించాను చూసారా, పైన అంతా కూడా మనం తీగల్ని ఇలా అల్లించుకోవటం వల్ల కింద కూడా మొక్కలు నీడలో ఉండటం వల్ల సర్వైవ్ అయిపోతుంటాయి, డైరెక్ట్గా ఎండ పడదు కాబట్టి. ఇలా కూడా మనం మొక్కల్ని ఎండ నుంచి కాపాడుకోవచ్చు. ఈ ఎండ వేడికి టమాటాల్లో ఎక్కువగా పూత రాలిపోతుంటుంది కదండి. మనం మొక్కల మధ్యలో నీడ ఉన్న మొక్కల కింద కానీ లేదా షేడ్ నెట్ కింద కానీ పెట్టి గ్రో చేసుకుంటే కొంచెం పూత రాలే సమస్య అయితే తగ్గుతుంది. అలాగే గోడ పక్కన ఉన్న మొక్కల్ని కూడా మనం మరీ గోడ కానించకుండా కొద్దిగా డిస్టెన్స్ ఉండేలాగా మెయింటైన్ చేసుకోవాలి. ఆ గోడ హీట్కి ఈ ఆకులు అవి ఎండిపోతుంటాయి. సో మనం చూసుకుంటూ కట్ చేసుకుంటూ మొక్క గోడ కానుకోకుండా మెయింటైన్ చేయాలి. అలాగే మనం ఆవు పేడ ఎరువు ఇలాంటివి వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వటం వల్ల ఎక్కువ వేడి అనేది మొక్కలకి ఉండదు. డైరెక్ట్గా ఎరువు ఇవ్వటం వల్ల ఆ వేడికి మొక్కలు తట్టుకోలేవన్నమాట. అలాగే మనం కిచెన్ వేస్టేజ్ నుంచి వచ్చే తొక్కల్ని వాటర్లో డైల్యూట్ చేసి ఒక 3 డేస్ వరకు ఫర్మెంట్ చేసి ఆ వాటర్ని కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. మొక్కలన్నింటినీ కూడా దగ్గర దగ్గరగా పెట్టడం వల్ల తేమ శాతం అనేది త్వరగా ఆవిరైపోకుండా కూడా మెయింటైన్ చేసుకోవచ్చు. ఇదే అండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఆహారం తినండి, ఆరోగ్యంగా ఉండండి.